సేపటి నుంచి ఆడపిల్లల్ని కూర్చోబెట్టుకొని మజాక్లాడుతుర్రా? మజాక్లే ఆడుతున్నారు మీరు. కండక్టర్ ఎట్లా టికెట్ ఇష్యూ చేసింది? ఇది ఒరిజినల్ ఆధార్ కార్డు కాదంట, ఇది ఒరిజినల్ ఆధార్ కార్డు కాదంట. ఇప్పుడు ఈమె కండక్టర్, ఈమె ఇచ్చింది టికెట్ ఇష్యూ చేసింది. ఈయన పట్టుకొని పాపని ఫైన్ అడుగుతున్నాడు. ఎట్లా అడుగుతున్నారు మీరు చెప్పండి. ఇప్పుడు ఇందాక ఫోన్ లో మాట్లాడింది ఎవరు?
నేనే
మీరే మాట్లాడిరా? ఎందుకు ఇదేంది? ఇది ఒరిజినల్ కాదా? ఇది ఇది ఒరిజినల్ కాదా? ఇది ఒరిజినల్ కాదా?
ఇప్పుడు ఏంది నీతోటి నాకు నీతోటి మాట్లాడే సంబంధం లేదు.
ఇది ఒరిజినల్ కాదా? ఆహా, ఇది ఒరిజినల్ కాదా? ఇది ఒరిజినల్ కాదా? ఈ టికెట్ ఒరిజినల్ కాదా? ఈ ఆధార్ కార్డు ఒరిజినల్ కాదా?
నీతోటి నీతోటి మాకు సంబంధం లేదు.
మీరు ఎట్లా డిసైడ్ చేసింది ఒరిజినల్ కాదు అని?
నీతోటి సంబంధం లేదంటున్నా.
ఫైన్ ఫైన్ ఎట్లా కట్టమన్నారు మీరు? ఫైన్ ఎట్లా కట్టమని చెప్పారు మీరు? వీడియో మొత్తం వైరల్ చేస్తా చెప్తున్నా. ఏం పేరు మీది? ఏం పేరు?
చేసుకో చేసుకో అన్న, చేసుకో అన్న, నీకు అవసరం లేదు.
ఏం పేరు మీది? ఏం పేరు? ఏం పేరు మీది? బహదూర్పల్లి బస్ స్టాప్ దగ్గర వచ్చి మీరు ఇట్లా పిల్లలతో న్యూసెన్స్ చేస్తున్నారా?
చేసుకోయ్యా,
అదే పిల్లలతో న్యూసెన్స్ చేస్తున్నారా? ఎట్లా టికెట్ ఇష్యూ చేసిరు మీరు?
చేసుకో అన్న. ఆ పిల్లలకి నీవు అర్పిందంట.
టికెట్ ఎట్లా ఇష్యూ చేసి ఇంతసేపు ఎందుకు ఆపినావు?
నీవు
ఇంతసేపు ఎందుకు ఆపినావు? నీ బిడ్డ నాపితే నువ్వు ఊరుకుంటావా? నీ బిడ్డ నాపితే నువ్వు ఊరుకుంటావా?
నీవు మా అరే నేను ఒకటే మాట్లాడతా, మేము మాట్లాడింది వినవా?
నీ బిడ్డ నాపితే నువ్వు ఊరుకుంటావా? ఆ చెప్పు, మాట్లాడు. ఆ మాట్లాడు మాట్లాడు.
వినవా? మాకు ఫస్ట్ ఒరిజినల్తో పాటు మళ్ళా ప్రింట్అవుట్ తీసింది రెండు ఉండాలి.
ఇది ఒరిజినల్ కాదు అని ఎవరు చెప్పిర్రు?
చెప్పి
ఇది ఒరిజినల్ కాదు అని ఎవరు చెప్పిర్రు?
నేను అదే నువ్వు.
ఇది ఒరిజినల్ కాదు అని ఎవరు చెప్పిర్రు? మీరు ఆడపిల్లల్ని ఎట్లా ఆపుతారు? ఎందుకు ఇచ్చింది గవర్నమెంట్? ఎందుకు ఇచ్చింది గవర్నమెంట్?